ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ్ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరు. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 1వ తారీఖు వరకు గల సింహరాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. సింహరాశిలో మఖా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, పుబ్బా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, ఉత్తర నక్షత్రంలో ఉన్నటువంటి 1వ పాదము కలిపి సింహరాశిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి గురుడు అష్టమంలో ఉన్నారు, నవమంలో రాహు ఉన్నారు. ఈ రెండు ఒక రకంగా భాగ్యం. గురుని యొక్క పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి చాలా రోజులుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నవమ స్థానంలోకి రావడం వల్ల పిత్రార్జితము, తల్లిదండ్రుల సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని వెంటాడుతూ మానసికంగా మిమ్మల్ని చాలా రోజులుగా నలుపుతోంది. అయితే 6వ స్థానంలో శనీశ్వరుడు ఒక రకంగా గత 4 నెలలుగా ఎక్కడవక్కడ ఆగిపోయిన పనులన్నిటికీ కూడా ఊపిరి వచ్చిందని చెప్పాలి. ఒక్కొక్క పని ముందుకు పెడుతోంది. గత కొద్ది రోజులుగా మీకు రవి బలం అనుకూలంగా వచ్చింది, కుజబలం అనుకూలంగా వచ్చింది. ఇప్పుడు లాభస్థానంలోకి కుజుడు, అలాగే 13వ తారీఖు నుంచి రాజ్యస్థానంలో కర్మస్థానంలోకి కుజుని దశమే అంగారకో చారో నాస్తి. ఎటువంటి అంటే అంగారకుని వల్ల చెడైతే లేదు, మంచి ఎలా ఉన్నా చెడైతే లేదు. శని బలం చాలా బాగుంది. చాలా రోజులుగా స్తంభించి ఉన్నటువంటి పనులకి ఊపిరి దొరుకుతుందని చెప్పాలి. గబగబా పనులు ముందుకు పెడతాయి. మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క అంటే ఆ స్పాంటేనియస్గా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల మీ యొక్క సాధారణంగా సింహరాశి వారికి అంటే చాలా తక్కువగా మాట్లాడతారు, ఎదుటి వ్యక్తులతో ఎక్కువ పని చేయించుకుంటారు. తెలివితేటలు వీరి సొంతం. అంత ఆలోచనాపరంగా ఎదుటి వ్యక్తులను ఆకర్షించగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎటువంటి సమస్యనైనా సరే గుండె ధైర్యంతో ఎదుర్కోగలుగుతారు. గత కొద్ది రోజులుగా అవన్నీ తగ్గాయి. ఎటువంటి నిర్ణయం చేయాలన్నా ఏం చేయాలన్నా భయం. ఇందువలన గురుబలం అనుకూలంగా లేదు, రాహు అనుకూలంగా లేదు. అయితే తృతీయమందు కేతువు మాత్రం పరాక్రమ స్థానంలో కుజుడు బ్రహ్మాండంగా మిమ్మల్ని ధైర్యం, మొక్కవోని ధైర్యం, చివరి క్షణంలో కూడా ఇంకేదో వచ్చేసింది, నెక్ టు నెక్ వచ్చేసింది సమస్య అనుకున్న సమయంలో ఆలోచనతో మీ యొక్క తెలివితేటలతో ఎటువంటి సమస్యలకు పరిష్కరించగలుగుతారు.
తొందరలో పరమేశ్వరుడు దయ వల్ల చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులకి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతోంది. అయితే దైవ బలం కూడా అనుకూలించాలి కాబట్టి గురుని యొక్క స్థితిగతులు అనుకూలంగా మారాలంటే శివుని ఆజ్ఞ కావాలి. గురుడు అంటే ఈశ్వరుడు కాబట్టి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కోసం అందున ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఒక గురువారం రోజున పరమేశ్వరుడికి శుభ్రంగా పంచామృతాలతో గురువారం రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. పంచామృతాలతో అభిషేకం కానీ లేదా ఒక రోజున మహాలింగార్చన కానీ శుభ్రంగా మంచి పండితులను పెట్టుకుని సశాస్త్రీయంగా మహాలింగార్చన చేయించుకోండి. ఒక గురువారం రోజున శుభ్రంగా శనగలు దానం ఇవ్వండి. మమ వర్తమాన గోచార వేదవశాత్తు అష్టమ స్థాన స్థిత బృహస్పతి గ్రహ దోష పరిహారార్థం ఆవయోహ సకల గండ దోష నివృత్త్యర్థం అని చెప్పి సంకల్పం చెప్పించుకుని బ్రాహ్మణులకి శుభ్రంగా శనగలు దానం ఇవ్వండి. అదేవిధంగా అదే రోజున పొద్దున దాని మీరు శనగలు దానం ఇచ్చి సాయంత్రం శుభ్రంగా శనగలు ఉడకబెట్టి ప్రసాదం తయారు చేసి సాయిబాబా గుళ్ళో కానీ లేదా దత్తాత్రేయుని ఆలయంలో కానీ ప్రసాదంగా కుదిరితే మీరే మీ చేతులతో భక్తులందరికీ కూడా ప్రసాద నైవేద్యం పెట్టించి భక్తులందరికీ కూడా పెట్టండి. దానివల్ల ఆవహించి ఉన్నటువంటి గ్రహదోషాలు తొలగిపోవడమే కాకుండా పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయండి. దత్తాత్రేయ కవచాన్ని చదవండి, లేదా దత్త పారాయణం చేయండి, దత్త చరిత్ర చదవండి, లేదా దగ్గరలో ఉన్నటువంటి దత్తక్షేత్రానికి వెళ్ళి ఆ దత్తాత్రేయుడికి శుభ్రంగా పూజ చేయించుకుని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భక్తులకి లేదా బీదవారికి శుభ్రంగా దానం చేయండి. దానివల్ల ఆవహించి ఉన్నటువంటి గ్రహస్థితులన్నీ కూడా అదుపులో, ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ కూడా అదుపులోకి వచ్చి ఏ సమస్య కూడా జటిలమవ్వకుండా అనుకూలమైనటువంటి దిశగా మార్పులు చెంది మీకు అనుకూలంగా మారుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. 10వ స్థానంలో నవమే పితృనాశనం, 9వ స్థానంలో రాహువు ఉంటే తల్లిదండ్రుల యొక్క అనారోగ్యం కలగడం, కర్మస్థానంలో రాహువు కర్మ 9, 10 స్థానాల్లో రాహు సంచరించినప్పుడు తల్లిదండ్రుల యొక్క అనారోగ్య సూచనలు, తల్లిదండ్రుల యొక్క కర్మస్థానం, వారి యొక్క అనారోగ్యం ఏదో ఒకటి చేయడం, వాళ్ళకి కర్మస్థితులు ఇవన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి వాళ్ళ విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే సమస్యలు జటిలమవ్వదు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకి కొంతవరకు అనుకూలంగా ఉంది. కష్టపడితే మీరు అనుకున్నటువంటి దిశగా అడుగులు పడతాయి, మీరు అనుకున్న మార్కులు కూడా వస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్న వాళ్ళకైతే ఎక్కువ కష్టపడితే కానీ టార్గెట్ రీచ్ అవ్వలేరు. కుదిరితే ఏప్రిల్ తర్వాత స్లాట్ బుక్ చేసుకోండి. ఏప్రిల్ తర్వాత ఉండేటువంటి ఎగ్జామినేషన్స్ అయితే ఇంకా మీకు అనుకూలంగా ఉంటాయని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి సమయంలో అతి శ్రద్ధ వహించండి. ఎంత కష్టపడి పనిచేస్తున్నా, ఏం చేస్తున్నా అకారణంగా మీ గిట్టని వాళ్ళు మిమ్మల్ని అంటే డబ్బులు ఇచ్చి ఇరికించడం, ఏసీబీ ఇలాంటి వలలో చిక్కుకుని పరిస్థితులు అనుకూలంగా లేకుండా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకి శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఎక్కువ టార్గెట్ పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం టెండర్లు వేసేటువంటి వ్యాపారస్తులకు కానీ, కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి నిర్ణయాలు చేయండి. అంచనాలను మించి ఖర్చులే కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదో రూపంలో ధనం చేతికి అందేటువంటి అవకాశం కనబడుతోంది. చాలా రోజులుగా స్తంభించి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఏదో రూపంలో ధనం చేతికి అందేటువంటి అవకాశం కనబడుతోంది. దానివల్ల మీకు కొంత మానసికంగా ఊరట లభించడమే కాకుండా ఉన్న ధనాన్ని కొంత దాయాలనేటువంటి ఆలోచన కూడా మీకు కలిగేటువంటి ఆలోచన కూడా కనబడుతుంది. కాబట్టి ఏది ఏమైనా గ్రహస్థితులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పులు జరుగుతున్నాయి. ఆచితూచి నిర్ణయాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. స్త్రీల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గురుని యొక్క స్థితిగతులు బాగోలేదు కాబట్టి దత్త చరిత్ర పారాయణం చాలా మంచి చేస్తుంది. గురు చరిత్ర పారాయణం చాలా మంచి చేస్తుంది కాబట్టి ప్రతినిత్యము కూడా ఒక మంచి రోజు చూసుకుని, అందులో కార్తీక మాసం జరుగుతోంది కాబట్టి చక్కగా దీక్షగా గురుచరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల ఆవహించి ఉన్నటువంటి గృహాల్లో ఆవహించి ఉన్నటువంటి సందిగ్ధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా అదుపులోకి రావడమే కాకుండా ఆనందకరమైనటువంటి జీవనాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు. కాబట్టి ప్రతినిత్యము కూడా దత్తపారాయణం చేయండి, దాని గురుచరిత్ర పారాయణం చేసుకుని ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. శని బలం చాలా బాగున్నది, కేతువు బలం చాలా బాగున్నది. సోదరి సోదరి వర్గాల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా ఉంటాయి. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్త. సెల్ఫ్ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట ప్రయాణాలు విరమించుకోండి. ప్రతి విషయంలోనూ ఒకంత జాగ్రత్తలు వహించండి. చెప్పుడు మాటలు వినవద్దు. సింహరాశి వారికి ప్రత్యేకంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిలో గురుడు ఒక్కరు, గురు భగవానుడి యొక్క స్థితి ఒక్కటే తప్ప మిగతావన్నీ కూడా కొంతవరకు అనుకూలంగా ఉన్నాయి. గురుని యొక్క పరిస్థితి బాగోవాలి అంటే దక్షిణామూర్తి కవచాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని, దత్తాత్రేయ కవచాన్ని, దత్త స్తోత్రాన్ని లేదా గురు చరిత్రని పారాయణం చేయడం వల్ల సమస్యలన్నీ కూడా అదుపులోకి వచ్చి ఎటువంటి ఆవహించి ఉన్నటువంటి అన్ని గండాల నుంచి బయటపడి విజయపదంలో మీరు దూసుకు వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. నేను చెప్పిన పరిహారాలను నేను కూడా చేసుకుంటూ విజయపథంలో మీరు ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవదత్త. శుభం భూయాత్.